మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కాంటా చౌరస్తా రూరల్ ఆటో డ్రైవర్స్కి తాండూర్ మండల్ ఆటో యూనియన్ అధ్యక్షులు మహమ్మద్ హబీబ్ పాషా మరియు బెల్లంపల్లి మాజీ అధ్యక్షులు పిల్లి ఆనంద్ మరియు బెల్లంపల్లి పట్టణ ఉపాధ్యక్షులు గౌస్ ఆలియస్ గుడ్ బాయ్ మరియు జేఏసీ ఉపాధ్యక్షులు తిరుపతి మద్దతు తెలిపారు. తాండూర్ మండల్ ఆటో యూనియన్ అధ్యక్షులు మహమ్మద్ హబీబ్ పాషా మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా భీమిని, కన్నెపల్లి, మైలారం, నిన్నెల విభాగంలోని దేహంగం ఇలా ఇప్పుడు చెప్పుకుంటూ పోతే బెల్లంపల్లి రూరల్లో చాలా ఊర్ల నుండి ప్రయాణికులకు వాణిజ్య అవసరాల కోసం బెల్లంపల్లి పట్టణానికి తీసుకొస్తూ జీవనం సాగిస్తున్న ఆటో డ్రైవర్లకు సింగరేణి సంస్థ కేటాయించిన స్థలాన్ని ఈ మధ్యకాలంలో తోపుడు బండ్లు, చిరు వ్యాపారులు మరియు స్వచ్ఛంద సంస్థలకు ఇస్తామంటూ గతంలో ఆర్డీఓ సర్వే చేశారు. చెప్పిన విధంగా మొన్నటికి మొన్న జేసీబీల సహాయంతో ఆటో పార్కింగ్ స్థలాలను చదును చేసి తోపుడు బండ్ల వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం కొనసాగించారు. ఆటో కార్మికులు అందరూ ఐక్యమై జేసీబీకి అడ్డుగా నిలబడి ఆ తర్వాత కొద్దిసేపటికి ఈ పనులు నిలిపివేసి వెళ్ళిపోయారు. అది మాకు ఊరట మాత్రమే ఇచ్చింది. ఈ స్థలాన్ని గనక స్వచ్ఛంద సంస్థలకు, చిరు వ్యాపారులకు ఇస్తే రోడ్డున పడే పరిస్థితి ఉంది. ఇప్పటికే ఫ్రీ బస్ వల్ల మా బతుకు భార్య పిల్లలకు ఒక పూట తిండి పెడితే మరొక పూటకు తిండి పెట్టలేని దుర్భర పరిస్థితిలో ఉంది. ఈ స్థలానికి కాస్త వాళ్లకు అప్పజెప్పితే మా ఆటో డ్రైవర్ల బతుకు ఆర్థికంగా చాలా నష్టపోతాం. అందువలన ప్రతిపక్ష నాయకులు మరియు పాలకపక్ష నాయకులు దయతలచి ఈ స్థలాన్ని మాకు పట్టా చేసి ఇవ్వగలరని ఈ సభాముఖంగా ప్రాధేయపడుతున్నాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ తొమ్మిది ఆటోల అడ్డాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు ఆటో కార్మికులు పాల్గొన్నారు.
ఇట్లా విడివిడిగా ఉండు అన్న, అందరు ఇట్లా లైన్గా మనం ఆ రోజు ఎట్లున్నాం అట్లా ఉండండి అందరు. గౌస్ భాయ్ అందరు అన్న ప్లీజ్, అందరు అందరు ఒక దగ్గర అన్న ప్లీజ్. ఇటు పోరే, ఇవాళ పైసలు అడుగుతలేరు మిమ్మల్ని. అన్న రాను నిలిచిపెట్టాను, వచ్చిన వాళ్ళు రాని. అన్న ఎవరన్నా ఒక్కరు వచ్చి వీడియో తీస్తారా? ఇటు జరుగు అన్న, కొంచెం ఇటు జరుగురు. నేను అక్కడ పోయినాక ఫస్ట్ ఫోటో దిగి, అంటే వీడియోని ఆపకు, ఇక్కడ క్లిక్ చేస్తే వస్తుంది. ఇగో జరుగు ఒకసారి చూపెడతా, వచ్చిందా? అట్లా క్లిక్ చేయి. కొంచెం గుడ్డి కూడా వస్తుంది అవి మబ్బు ఉండడం వల్ల పడుకో.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్న, ఇప్పటికే ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్టీసీ బస్సు వల్ల మనం ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడి ఇప్పటి వరకు ఎనభై తొమ్మిది మంది ఆటో కార్మికులు చనిపోయారు. నెన్నెల్ మండల్ కర్జీ గ్రామంలో ఒక మహిళ, యువతి, ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి ఫైనాన్సర్ల ఆగడాలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ విషయాలన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడానికి మనం చేసే ప్రయత్నం ఇది, చిన్ని ప్రయత్నం ఇది. నేను తాండూరు మండల్ ఆటో యూనియన్ అధ్యక్షుడిని, మన గౌస్ భాయ్ ఇక్కడ బెల్లంపల్లి వైస్ ప్రెసిడెంట్, అన్న తిరుపతి అన్న జేఏసీ ఉపాధ్యక్షులు, అన్న జేఏసీ ఉపాధ్యక్షులు, వీళ్ళందరి సమక్షంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే అన్న, ఇప్పటికే ఫ్రీ బస్ తోటి మనం ఎన్ని ఇబ్బంది పడుతుంటే మనం ఇరవై సంవత్సరాల నుంచి మీరు అందరూ ఇక్కడ ఆటో నడుపుకుంటూ బతుకుతారు. మీ గడ్డను ఆక్రమించడానికి కొంతమంది బడా నాయకులు ప్రయత్నిస్తున్నారు. దాంతోపాటు స్వచ్ఛంద సంస్థలు, దాంతోపాటు తోపుడు బల్ల పేరు చెప్పి మెల్లగా లోబడి వచ్చి మీ గడ్డను అపహరించడానికి ప్రయత్నిస్తున్నారు అనే విషయం మా దాకా వచ్చింది. కాబట్టి ఈ విషయాన్ని నేను ప్రతిపక్ష నాయకుల దగ్గరికి కూడా తీసుకుపోయినా. ఇప్పుడు మన ఎజెండా ఏంటంటే ఖచ్చితంగా ఈ ఈ ఇరవై సంవత్సరాలు మనం ఇక్కడ నడుపుకుంటున్నాం. ఇక్కడ నుంచి మనకు వెళ్ళగొడితే మనకు బతుకుదెరువు లేదు. కాబట్టి ప్రభుత్వమే మనకి ఈ స్థలాన్ని పట్టా చేసి ఇవ్వాలి. ఇక్కడ వాళ్ళకి ఎక్కడైనా చూపెట్టుకుని మనకు సంబంధం లేదు. ఇరవై సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ బతుకుతారు కాబట్టి ఇక్కడే మీకు ఈ స్థలాన్ని కేటాయించాలని చెప్పే నినాదంతో, అదొకటే కాకుండా మనకు ఫ్రీ బస్ ఒకటే కాదు సమస్య. ఫ్రీ బస్ అనేది పక్క పెడదాం. ఈ ప్రభుత్వం పోయి వేరే ప్రభుత్వం వచ్చిందనుకో, ఫ్రీ బస్ ఉంటుందో పోతుందో కూడా తెలియదు. ఆ ఫ్రీ బస్సులో మన అక్క చెల్లెలు కూడా ప్రయాణిస్తారు కాబట్టి మనం దానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తలేము. మన సమస్యల మీద మనం పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటాన్ని మనం ఐకమత్యంగా చేయాలి. అందరం కలిసి, నాది బెల్లంపల్లి, నీది తాండూరు, మనం ఆధారం అట్లా కాకుండా మనమంతా ఆటో కార్మికులం, మనమంతా ఒకటే కుటుంబం, మనమంతా ఆటో కార్మికులం అని సంఘటితం సంఘటితమై ప్రతి కార్మిక సంఘాన్ని, ఆటో కార్మిక సంఘమే కాదు, లారీ కార్మిక సంఘం, వర్తక సంఘాలు, అన్నిటి సంఘాలను కలుపుకొని మనము అందరం ఐకమత్యంతో పోరాడి మన సమస్యను సాధించుకోవాలి. మన మెయిన్ ఎజెండా ఏంటంటే సంక్షేమ బోర్డు. అంటే యాక్చువల్లీ దాన్ని సంక్షేమ బోర్డు కూడా అనద్దు, కార్పొరేషన్ అనాలి. నలభై ఐదు యాభై వేల మంది ఉన్న ఆర్టీసీ సంస్థకు కార్పొరేషన్ ఉన్నది. మరి ఏడు లక్షల యాభై వేల మంది ఉన్న ఆటో కార్మికులకు సంక్షేమ కార్యక్రమం ఎందుకు ఉండదు? సంక్షేమ బోర్డు ఎందుకు ఉండదు? కార్పొరేషను. మరి మనం మనుషులం కాదా? మనం ఓటేస్తలేమా? ప్రభుత్వానికి మనం ఎందుకు కనబడతలేము? ఆ ప్రభుత్వం ఏర్పడంలో క్రియాశీలక పాత్ర మనం పోషించలేదా? మనం ఇరవై రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఎలక్షన్లకు ముందు, ఎన్నికలకు వచ్చే ముందు మనం అడగక ముందే వాళ్ళు మనకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తా అని చెప్పారు. మనకు నెలకు పన్నెండు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పారు. సంవత్సరానికి పన్నెండు వేలు కాదు, నెలకు పన్నెండు వేలు ఖచ్చితంగా ఇవ్వాలి. మనకు ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు మనమందరం ఐకమత్యంగా పోరాడి మన సమస్యలు సాధించుకోవాలని తెలియజేస్తూ, నేను ఎక్కడి నుంచో వచ్చినా కూడా సాధారణంగా నన్ను ఆహ్వానించి నన్ను స్వాగతం పలికి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు బెల్లంపల్లి ఆటో కార్మికులకు, అలాగే బెల్లంపల్లి రూరల్ అంటే నెన్నెలు, మైలారము, ఆ తర్వాత భీమిని, కన్నపల్లి, ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. అన్ని పేర్లు చెప్పాలంటే టైం సరిపోదు. దయచేసి మీరు అందరూ సహకరించినందుకు నాకు నేను మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే బెల్లంపల్లి వైస్ ప్రెసిడెంట్ గౌస్ గారికి, ఓరాఫ్ గిడ్డుబాయ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేను జేఏసీలో నాకు ఎలాంటి పోస్ట్ లేకున్నా జేఏసీ తిరుపతి అన్న గారు ఉపాధ్యక్షులు గారు కూడా నాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఇదంతా ఎందుకు చేస్తున్నా అంటే అన్న, మన కోసం ముప్పై మూడు జిల్లాలు తిరిగి మంద రవికుమార్ అన్న భార్య పిల్లల్ని విడిచిపెట్టి ఎండ వాన చలి అనకుండా తిరిగిండు, మన కోసం కష్టపడ్డాడు. కాబట్టి మనం ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. జేఏసీని బలోపేతం చేస్తూ మన కార్యక్రమాలు మనం ముందుకు తీసుకోవాలని తెలియజేస్తూ మరొకసారి మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత.
జై ఆటో డ్రైవర్, జై ఆటో డ్రైవర్. రాజుల ముఖేష్ గౌడ్ గారి నాయకత్వం, రాజుల ముఖేష్ గౌడ్ గారి నాయకత్వం, రాజుల ముఖేష్ గౌడ్ గారి నాయకత్వం, మంద రవికుమార్ గారి నాయకత్వం, మంద రవికుమార్ గారి నాయకత్వం. ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత. జై ఆటో డ్రైవర్, జై ఆటో డ్రైవర్.